నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల నాలుగు వందల రెండు రూపాయల వద్ద అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై నాలుగు వేల ఇరవై రూపాయల వద్ద అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల ఏడు వందల ఎనభై ఐదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై ఏడు వేల ఎనిమిది వందల యాభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర తొంభై రెండు రూపాయల యాభై పైసల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు తొమ్మిది వందల ఇరవై ఐదు రూపాయల వద్ద వంద గ్రాములు తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర తొంభై రెండు వేల ఐదు వందల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర ఇరవై మూడు దినార్ల తొమ్మిది వందల యాభై పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై రెండు దినార్ల ఐదు వందల యాభై పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై దినార్ల ఏడు వందల పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదిహేడు దినార్ల ఎనిమిది వందల పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల నూట ఇరవై ఏడు రూపాయలు అవుతుంది పది గ్రాములు అరవై ఒక్క వెయ్యి రెండు వందల డెబ్బై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల ఐదు వందల ఎనభై రూపాయలకైతే ఉంది ఇవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపడేత తగలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్